హాయ్ హలో, ఈరోజు శామ పుట్నాలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి.
ఒక కప్పు శనగపప్పు, నీళ్ళు పోసుకొని 2 గంటల పాటు నానబెట్టుకొని ఉంచుకోవాలి.
మా ఇంట్లో పెరిగిన శామకూర ఆకు తెచ్చి ఈరోజు చేస్తున్నాము. శామాకు పుట్నాలకు కావాల్సిన పదార్థాలు: నానబెట్టుకున్న శనగపప్పు, 2 గంటల పాటు నానబెట్టుకున్న శనగపప్పు, అల్లం వెల్లిగడ్డ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర. నానబెట్టుకున్న శనగపప్పు 2-3 సార్లు కడిగి మిక్సీ జార్లో వేసుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పు మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఉప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. కచ్చాపిచ్చా దంచుకోవాలి. మిక్సీ గ్రైండ్ చేసుకుంటున్నా. గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు కచ్చాపిచ్చానే ఉండాలి, అయితేనే మంచిగా ఉంటుంది. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు అందులో ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఇవన్నీ కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు మొత్తం మిక్స్ కావాలి మంచిగా. మనం కడిగి ఆరబెట్టుకున్న శామాకులో మనం దంచుకున్న శనగపప్పుని వేసుకొని పలసగా ఒత్తుకోవాలి. ఒక్కొక్క ఆకులో ఇలా వేసి మంచిగా పలసగా ఒత్తుకుంటే మంచిగా కాలుతుంది. మనం ఇలా వేసి పెట్టుకున్న తర్వాత ఇటువైపు ఒకసారి ఇటువైపు ఒకసారి మలుచుకొని ఇలా రోల్ చేసుకుంటూ కాడలు తీసేసుకు ఇట్లా మడత చేసుకున్న తర్వాత దారంతో పప్పు బయటికి వెళ్ళకుండా చుట్టుకోవాలి. మళ్ళీ ఇలా ఎటువైపు అయినా ఇట్లా మంచిగా చుట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇలా పుట్నాలు కట్టి పెట్టుకుంటే పప్పు బయటికి రాకుండా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్న తర్వాత బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకుంటున్నాం. వేడెక్కిన ఆయిల్లో ఇవి పుట్నాలు మెల్లగా వేసుకోవాలి, లేదా విచ్చుకుపోతాయి.
మంట సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మనం ఇందులో వేసుకున్న 5 నిమిషాల తర్వాత ఇటువైపు మలుపుకోవాలి. మంచిగా ఇట్లా ఆకంతా నల్ల కలర్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే లోపల పప్పు అంతా మంచిగా ఉడికి ఆకు రసం మంచిగా దానికి దిగి టేస్ట్ బాగుంటుంది. ఉడికిన శామపుట్నాలు ఇలా ప్లేట్లో వేసి పెట్టుకోవాలి. శామపుట్నాలకు మొత్తం దారం తీసి పెట్టుకోవాలి. ఇట్లా ఒక్కొక్కటి రెండు రెండు పీసులు చేసి పెట్టుకోవాలి. ఇంకా మొత్తం ఉడికి మంచిగా బయటికి మంచి వాసన వస్తుంది. హెల్దీకరమైన శామ పుట్నాలు రెడీ.